హాయ్, నమస్తే అందరికీ. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ ట్రీ పేరు చెర్రీ బ్లాసమ్ ట్రీ. ఈ ట్రీస్కి చెర్రీస్ వస్తాయా లేదా, వస్తే అవి తినొచ్చా లేదా అనేది వీడియో ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మనం బ్యూటిఫుల్ ఫ్లవర్స్ చూద్దాం. ఇది నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్, ఇన్ని చెర్రీ బ్లాసమ్ ట్రీస్ పక్క నుంచి వాక్ చేసుకుంటూ వెళ్ళడం. వావ్, ఆ పింక్ ఎంత అద్భుతంగా ఉందో అసలుకి. యాక్చువల్గా ఈ ట్రీస్కి వచ్చే ఫ్రూట్స్ యాక్చువల్ చెర్రీస్ కాదు, ఇవి తినరు. అండ్ ఈ ట్రీస్కి ఆ పింక్ ఫ్లవర్స్ స్పెషాలిటీ. ఇది యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్. ఈ యూనివర్సిటీలో ఎవ్రీ ఇయర్ మార్చ్ ఎండ్ నుంచి ఏప్రిల్ మిడ్ వరకు like two to three weeks cherry blossom festival celebrate చేస్తారు. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ఈ trees ninety year old trees. ఇది వన్ ఇయర్ బ్యాక్ మేము మా గార్డెన్లో పెట్టిన స్వీట్ చెర్రీ ట్రీ. అసలు వన్ ఇయర్లోనే ఫ్లవర్స్ వచ్చి చెర్రీస్ డెవలప్ అవుతాయని అసలు అనుకోలేదు. అయితే ఈ చెర్రీస్ చాలా స్లోగా గ్రో అవుతాయి. ఒక్కసారి ఇవి కంప్లీట్గా గ్రో అయ్యాక రెడ్ ఆర్ మెరూన్ కలర్లోకి చేంజ్ అవుతాయి. Then మనం పిక్ చేసుకోవచ్చు. వన్స్ చెర్రీ ఫ్రూట్ రెడీ అయ్యాక వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Please subscribe to my channel. Bye.